అమ్మ, అవతల రమేష్ వేసే, ఇతర సురేష్ వేసే, అవతల పక్క బాలనాగా వేసే, ఇతర పక్క ఇంకొక ఆయన వేసే, నీవేం చేస్తున్నావు?
అయ్యో. వా. ఆ. ఏం చేస్తున్నారు?
వేసుకో, మాలేసుకో మాలేసుకో అని సాముల కంటే ముందు మాట సాములే మాట్లాడతారు.
వేసుకో. అవును.
ఎంత భక్తి తల్లి మీకు నిజంగా.
అవును సార్.
అస్సలు నిజంగా చెప్పాలంటే మాకంటే గొప్పలు మీరు. మేమేదో మాలేసుకొని చేస్తాము దీక్ష, మీరు మాలేయకుండానే దీక్ష చేస్తారు.
అవును అవును
తల్లులారా, మీకు శిరసు వంచి వందన సమర్పణ చేస్తున్నాం అయ్యప్ప స్వామి స్వామి.
అవును సార్. శరణమయ్యప్ప.
అందుకే ఇతనే పూజ కార్యక్రమం చూసిండు.
అవును.
ఇక్కడ తెల్లంగీలు చాలా కనిపిస్తున్నాయి.
అవును.
వచ్చేసారి ఇవన్నీ నల్లగా కావాలి.
నల్లగంటే నల్ల డ్రెస్ తీసుకోవాలా సార్?
ఆ, నల్లగంటే ఏంది
మరి ఇంకేందో చెప్పాలి నువ్వు.
అంటే దీక్ష పట్టాలని అర్థం.
మరి అట్లా దీక్ష పట్టాలి అని చెప్పాలి.
ఆ స్వామి
శరణమయ్యప్ప.
అందరు నాలుగు పైసలు ఉన్న వాళ్ళే ఉంటారు స్వామి, అంతేనా?
ఉండరు స్వామి, బీదోళ్ళు ఉంటారు, ఉన్నోళ్ళు ఉంటారు.
అది అందుకే ఇట్లా పూజ కార్యక్రమం చూసిండు.
ఆ,
అబ్బా నేను కూడా అయ్యప్ప మాల వేసుకుంటే ఎంత ముద్దు ఉంటుంది అని అనుకున్నాడు.
చూ- చూసిండు. అవును స్వామి అనుకున్నాడు, వేసుకున్నాడు.
ఒకసారి మాల వేసుకున్నాడు స్వామి. ఇస్కే బాద్ క్యా హువా మై బోల్, అంతేనా స్వామి?
అవును అవును స్వామి,
అంటే దాని తర్వాత ఏమైందో నేను చెప్తా స్వామి.
చెప్పండి.
ఏందో సగం సగం హిందీ, సగం సగం తెలుగు. స్వామి
శరణమయ్యప్ప.
ఆడికే వస్తున్నా స్వామి.
శరణమయ్యప్ప.
శబరీశ.